స్వర్గ నందమూరి తారక రామారావు గారు అంటే ఆయన చాలా ఆధ్యాత్మికమైన పాత్రలు వేశారు ఆయనతో మీరు దాదాపు సినిమా చేయలేదు అనుకోండి ఆయన ఆయన గురించి ఆయన వేసిన పాత్రల గురించి మీకు తెలుసు కాబట్టి ఆయన గురించి చెప్పాలంటే చెప్తారు నేను అప్పుడు దాసరి నారాయణ గారితో అసోస్టేట్గా ఉన్నప్పుడు కోడి రామకృష్ణ వర్సెస్ అసోసియేట్ అప్పుడు ఏకేసా ఇన్సాఫ్ అని ఒక పిక్చర్ ఆ పిక్చర్ షూటింగ్ ఎల్వి ప్రసాద్ ప్రొడక్షన్ నాకు అప్పుడు తమిళ్ బాంబేనే ఉన్నా నేను ఫస్ట్ టైం తెలుగుకి వచ్చాను వీటి హిందీ ఫిలిం ఇన్ చెన్నై ఓకే అప్పుడు కోడి రామకృష్ణకి నాకు ఫ్రెండ్షిప్ వచ్చింది కోడి రామకృష్ణ ఒక రోజు ఏం చెప్పారు లెటర్స్ గుడ్ తిరుపతి వాక్ వెళ్ళాలి అని సో ఆయనకి ఈ కోరిక సో వి బోత్ వెంట్ అక్కడి నుంచి టు బై వాక్ టు తిరుపతి తిరుమల అండ్ ఎవ్రీథింగ్ అండ్ దర్శన్ రిటర్న్ అప్పుడు బస్సు మిస్ అయ్యాం అప్పుడు శ్రీరామ కళ్యాణం ఆ పిక్చర్ రిలీజ్ చిత్రాం కళ్యాణ్ సీతారా సురేష్ లెటెస్ట్ సీ ద పిక్చర్ వెళ్ళి చూసాను ఫస్ట్ టైం ఐ సా ఎన్టీ రామారావు గారు ఆన్ స్క్రీన్ అండ్ ఐ న్యూ అబౌట్ హెం కానీ అక్కడ చూస్తే ఆ థియేటర్లో తిరుపతిలో తిరుపతి ఇక్కడ తిరుమలలో తిరుమల పైన తిరుమల పైన తిరుపతి తిరుపతి మన థియేటర్ ఉంది అక్కడ ఆ థియేటర్లో సాధ ఫిల్మ్ పెద్ద గాడ్ ది థియేటర్లో ఒక పైన బాలాజీ లాగా ఇక్కడ వర్షిప్ పూజ పీపుల్ ఆర్ గెటింగ్ ఎమోషనల్ అవన్నీ చూసి దెన్ ఐ రియలైజ్డ్ ది పవర్ ఆఫ్ ఎన్టీ రామారావు గారు దెన్ అక్కడ నుంచి ఫ్రమ్ థియేటర్ చూస్తే బస్సు పోయింది సో అక్కడ నెక్స్ట్ రేణిగుంట స్టేషన్కి నెక్స్ట్ ట్రైన్ చెన్నై ట్రైన్కి నెక్స్ట్ షూటింగ్ ఉంది అక్కడ సో స్టేషన్కి వెళ్ళి ఒక ప్లాట్ఫామ్లో నేను ఆయన కూర్చుని ఫుల్ టైమ్ కోడి వర్ టాకింగ్ టు మీ అబౌట్ ఎన్టీ రామారావు గారు ఆయన ఫిల్మ్స్ బికాస్ ఈస్ ఆర్డెంట్ ఫ్యాన్ ఈ వాస్ అంత పెద్ద ఫ్యాన్ రామారావు గురించి సో ఈ వాస్ టాకింగ్ టాకింగ్ ఆయన పిక్చర్స్ ఆయన సీన్స్ యాక్టింగ్కి హోల్ హిస్టరీ చెప్పేశారు ఆ రోజు తర్వాత త్రీ ఓ క్లాక్ మార్నింగ్ ద ట్రైన్ కేమ్ కేమ్ టు చెన్నై అప్పటి నుంచి ఐ స్టార్టెడ్ సీయింగ్ సమ్ అప్పుడు బిహెచ్ఎస్లో వస్తుంది అప్పుడు సా అండ్ గ్రేట్ అండ్ ఆయన గురించి ఎప్పుడు టెన్ ఓన్లీ ఐ స్టార్టెడ్ బికెమ్ ఎ డైరెక్టర్ ప్రేమ అప్పుడు నేను ఫస్ట్ టైం హైదరాబాద్కి వస్తున్నప్పుడు ఐ స్టార్టెడ్ టాకింగ్ దేవర్ ఆల్ టాకింగ్ అబౌట్ ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు నాగేశ్వరరావు ఎన్టీ రామారావు హూ అని ఐ స్టార్టెడ్ అండర్స్టాండింగ్ అండ్ బికాస్ ఆఫ్ కోడి రామకృష్ణ హెడ్ సీన్ ఇస్ ఫిలమ్స్ నాకు ఆపర్చునిటీ ఏమి ప్రేమ పిక్చర్ నాకు నంది అవార్డు వచ్చింది అండ్ అవార్డు ఎవరు అంటే రామారావు గారు సో ఫర్ మీ ఆ ఫోటో కూడా నాకు ఉంది ఆఫీస్లో ఓకే ఐ టుక్ ద అవార్డ్ ఫ్రమ్ హీమ్ విచ్ వాస్ ద అల్టిమేట్ హ్యాపీనెస్ అండ్ దెన్ లేటర్ ఆన్ ఐ నీ వెన్ బికమ్ ఎ పొలిటీషియన్ అండ్ ఆల్ దట్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఐ మెట్ ఎమ్మెన్ అప్పుడు ఒక హోటల్ దర్వాస ఫంక్షన్ సో ఐ రిమెంబర్ ఐఎస్ఎఫ్ చంద్రబాబు నాయుడు గారు ది సేమ్ లిఫ్ట్ విత్ రామా నాయుడు గారు ఎవెంట్ సో విఆర్ ఆల్ ద సేమ్ లిఫ్ట్ దివర్ టాకింగ్ రామారావు గారు Ram, Ramar had introduced me to him. At that time, I was just my one film older. Mm. Then met him. Then they went to that uh, function. It was just, he was about to become a politician. Ah, uh, time of day. Mm. I met him. then. Again, I saw his speech on the stage and everything. So, okay, travel after that, I kept, then I kept knowing about him through him, his films and everything. I seen him. Once in a way, Alanti, a great person comes sir. Once in a way. యు కాన్ సీ ఇట్ ఆల్ ఆర్డినరీది అంటే కృష్ణుడు రాముడు దుర్యోధనుడు రావణాసురుడు ఈ ఈ టైప్ పాత్రలు చేసి నోబడి నోబడి సి లైక్ దిస్ ఏ శివాజీ గణేష్ అండ్ ఇన్ ట్రామల్ ద కైండ్ ఆఫ్ రోల్స్ హీడెడ్ నోబడి క్యాన్ డూ ఇది అలాంటి రోల్స్ ఆయనే చేశాడు దే ఆర్ హీడెడ్ ఆల్ దోస్ రోల్స్ అండ్ దే ఆర్ ఆల్ వన్స్ రారీఆర్ ఇస్ రివాజీ గణేష్ ర్యార్ ఏంటి రామరు ర్యార్ సార్ అండ్ ఇన్ ద పాలిటికల్ ఫీల్డ్ ఆల్సో ద వే వాట్ ఆల్ హీడ్ వాట్ అ స్వీప్ ఈ కేమ్ ఐమ్ ఐఎమ్ అనామర్డ్ బై హిస్ అండ్ నాకు ఇప్పుడు ఐ సో మచ్ ఐవ్ లవ్ అండ్ రెస్పెక్ట్ ఫర్ చంద్రబాబు నాయుడు గారు ఆల్సో ఐ లవ్ హిస్ బికాస్ ఐ ఎన్ ద వే హీ ట్రాన్స్ఫార్మ్డ్ హైదరాబాద్ బికాస్ నేను అప్పుడు ఎయిటీ నైన్లో వెనక్ ఏం ఫర్ ప్రేమ అండ్ ఐఎమ్ కమింగ్ రెగ్యుల్యూట్ హైదరాబాద్ ఐ సా ఇన్ ఈస్ ఇన్ ఈస్ ఎరాన్లీ హైదరాబాద్ మారిపోయింది అక్కడ అండ్ విశాఖపట్నం అని ఐ వెరీ వాస్ దేర్ అట్ దట్ టైమ్ ఐ సా ఇట్ ఇట్ వాస్ ఆల్ చేంజింగ్ ఐ మ్యాన్ విత్ గ్రేట్ విషన్ గ్రేట్ విషన్ క్లారిటీ ఉన్న సీఎం అని చెప్పాలి మరి రామ మీరు బాలకృష్ణ గారితో సినిమా చేయలేదు నాగార్జున గారితో చేశారు చిరంజీవి గారితో చేశారు వెంకటేష్ గారితో చేశారు మోహన్ బాబు మోహన్ చేశారు బస్ కానీ మరి బాలయ్య బాబు ఎలా మిస్ అయ్యారు టూ టైమ్స్ వెళ్ళి ఏదో మిస్ మిస్ టు అది అది సంథింగ్ నాట్ మా వెళ్ళింగ్స్ చాలా థ్యాంక్ యూ సార్ చాలా అసలు మిమ్మల్ని కలవటమే అదృష్టం చెప్పాలంటే ఎందుకంటే నేను మీ సినిమాలు అన్ని ఫాలో అవుతూ ఉంటాను కాబట్టి ఎప్పటికైనా సురేష్ కృష్ణ గారిని ఇంటర్వ్యూ చేయాలి అని చెప్పి చెన్నై వచ్చినప్పుడు ప్రతిసారి ఫోన్ పడుతున్నాడు థర్డ్ టైం మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు బుక్ రాగానే మళ్ళీ వస్తాను థ్యాంక్ యూ